పురస్కరించుకొని ఉపాధ్యాయుల దినోత్సవాన్ని మన పాఠశాలలో మన రాధాకృష్ణ గారి యొక్క పటాన్ని మన గౌరవనీయులు స్థానిక శాసనసభ
విఘ్నవ్యాళ కులస్య మత్తగరుడు విఘ్నేభ పంచానన విఘ్నోత్తుంగ గిరి ప్రభేదన పవిర్విఘ్నాబ్ధి కుంభోద్భవో విఘ్నాఘౌఘ ఘన ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతు మాం.
తమరు ఏమైనా మరి
చదువు నేర్పే గురులకిదే మా వందనం, జ్ఞానదాతల చరణ ధూళికి వందనం, శాంతమూర్తులు.
పాఠశాల చైర్మన్ అయినటువంటి విజయప్పకు మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అట్లానే పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికి కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
అక్కడి చిందకుండా పోయినటువంటి టీచర్ని మళ్ళా మా స్కూల్
విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మరి ఈరోజు మన వ్యవస్థకు, విద్యా వ్యవస్థకు గర్వపడేటటువంటి రోజు.
ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి టీచర్స్కు, చైర్మన్, స్కూల్ చైర్మన్ కురువ గర్జప్ప గారికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థినులకు అందరికి కూడా ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న పేరు పేరున మీ అందరికి కూడా. ఇప్పుడే చాలా గొప్ప విషయాలు చెప్పారు టీచర్ గారు. ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గురుస్థానం నుంచి దేశంలోనే ప్రథమ పౌర స్థానానికి ఎదిగినటువంటి తీరు, ఉపరాష్ట్రపతిగా మళ్ళీ రాష్ట్రపతిగా, ఒక రాజకీయ నీతి కోవిదుడిగా, ఆయన గురువు నుంచే మళ్ళీ రాజకీయ గురువుగా ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజుని మనందరం కూడా ప్రతి స్కూల్లో, ప్రతి చోట, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులే కాక టీచర్లు అందరం కూడా సెలబ్రేషన్ చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు.
మరి అందరి ఉపాధ్యాయులు విద్యార్థులు కూడా మేము తరఫున మేము.
ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం కూడా మనం అక్టోబర్ ఐదున జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు చూస్తే ఇబ్బంది కలగకుండా ఏం చేయాలో చేద్దాం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మీ కిచెన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో అన్ని ప్రపోజల్స్ పెట్టి మీరు ఇవ్వండి. దాన్ని కూడా త్వరితగతిన శాంక్షన్ చేసుకుని తెచ్చే విధంగా ముందుకు పోతామని ఆశిస్తూ, ఈ స్కూల్ ఏదైతే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఇక్కడ ఉన్నటువంటి వీవర్స్ కాలనీలు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు తెలుపుతూ మన గురువుల్ని స్మరించుకునే దినం, మన గురువుల్ని గుర్తుంచుకునే దినం, అదేవిధంగా మన గురువుల్ని గౌరవించే దినం.
చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇక్కడ మూడు పదో తరగతి వరకు చదువుతున్నారు సార్ ఈ పాఠశాలలో.
శాశ్వతంగా జీవితకాలంలో ఈరోజు నేను చెప్పిన మాట, ఎందుకంటే అదే చిన్న వయసులో నేను కూడా మీలాగే కూర్చున్నప్పుడు మన తమ్ముడు చేయి పెట్టుకొని కూర్చున్నాడు కింద ఎండలో, ఏమో చెప్తున్నాడు సార్ అని చెప్పి. కానీ అక్కడ ఈ రోజు నేను చెప్పే మాట గురువు యొక్క విలువ. ఎందుకంటే మీకు ఎండలో కూర్చోబెట్టి మాట్లాడుతుంటే ఎక్కువ సమయం పాపం ఇబ్బంది అవుతుంది. మేము ఎంత చెప్పినా మాకేమో షెడ్ ఉంది, మీకేమో ఏమీ లేదు పైన కింద. ఎక్కువ సమయం తీసుకోకుండా పిల్లలందరికీ చెప్తున్నా, మన గురువుల యొక్క గౌరవాన్ని, గురువుల యొక్క ఔన్నత్యాన్ని, గురువులు చెప్పిన విద్యని ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరికీ కూడా ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి వారికి పేరు పేరున తెలియజేస్తూ, మనం కూడా మంచి బ్రహ్మాండంగా వారి విద్యని అభ్యసించే విధానంలో మనం కూడా గురువులు చెప్పిన విద్యని చక్కగా చదువుకొని ఉత్తీర్ణతలో కూడా number one school Weavers Colony వచ్చే విధంగా మీరు ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
Third class, fourth class, fifth class వరకే స్కూల్ ఇది. కాబట్టి దాదాపు పదకొండు వందల యాభై మంది చదువుతున్నారు.
ఉపాధ్యాయులు గారు అలాగే ఉపాధ్యాయ బృందం తరపున మరొకసారి మీకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you for all.
చేసినటువంటి గౌరవనీయులు.